ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఆగస్టు నెల పదిహేడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను. అపోస్తుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. కొన్నేళ్ల క్రితం నేను ఓడలో అమెరికాకు వెళ్ళాను. ఆ ఓడ కెప్టెన్ చాలా నిష్టగల క్రైస్తవుడు. న్యూ ఫౌండ్లాండ్ తీరం దగ్గరలో ఉండగా అతడు నాతో అన్నాడు, కొన్ని వారాల క్రితం నా ఓడ ఈ ప్రాంతాల్లో ప్రయాణిస్తూ ఉండగా నా క్రైస్తవ జీవితంలో విప్లవాత్మకమైన మార్పును తీసుకువచ్చిన సంఘటన జరిగింది. బ్రిస్టల్ వాడైన జార్జ్ ముల్లర్ మాతో ఉన్నప్పుడు నేను ఇరవై నాలుగు గంటలు వదలకుండా పొగమంచులో ఓడను జాగ్రత్తగా నడుపుతూ ఉండిపోయాను. అంతలో జార్జ్ ముల్లర్ నా దగ్గరకు వచ్చాడు. కెప్టెన్, శనివారం సాయంత్రంలోగా నేను క్యూబెక్ సిటీలో ఉండాలి అన్నాడు. అది అసాధ్యం అన్నాను. అప్పుడు ఆయన అన్నాడు, సరే, మీ ఓడను అక్కడికి చేర్చలేకపోతే దేవుడు మరొక మార్గాన్ని నాకు చూపిస్తాడు. గత యాభై ఎనిమిది సంవత్సరాలుగా నేనెప్పుడూ ఆలస్యంగా వెళ్ళలేదు. రండి, క్రిందికి వెళ్ళి ప్రార్థన చేద్దాం. ఆ దైవజనుని కేసు చూస్తూ ఈయన ఏ పిచ్చాసుపత్రి నుండి తప్పించుకుని వచ్చాడో అనుకుంటూ, మిస్టర్ ముల్లర్, పొగమంచు ఎంత దట్టంగా పట్టిందో తెలుసా అన్నాను. నాకు తెలియదు అతడు సమాధానమిచ్చాడు. నేను దట్టంగా పట్టిన మంచును చూడడం లేదు, సజీవుడైన నా దేవుని చూస్తున్నాను. ఆయన నా జీవితంలో ఎదురైన ప్రతి పరిస్థితిని చక్కబెడతాడు. అతడు మోకరించి చాలా సాధారణమైన చిన్న ప్రార్థన చేశాడు. అతడు ప్రార్థించడం ముగించిన తర్వాత నేను ప్రార్థన చేయబోయాను. కానీ అతడు తన చేతిని నా భుజం మీద వేసి ప్రార్థన చేయవద్దన్నాడు. ముందు ఆయన జవాబిస్తాడని నమ్ముతున్నావా? నాకైతే జవాబిచ్చేశాడని నమ్మకముంది. ఇక నువ్వు ప్రార్థించాల్సిన అవసరం లేదు అన్నాడు. ఆశ్చర్యంగా అతని వంక చూశాను. అతడన్నాడు, కెప్టెన్, యాభై ఏడు సంవత్సరాల నుండి దేవుడు నాకు తెలుసు. ఆయన నుండి నడిపింపు పొందని రోజు ఈ సంవత్సరాలన్నిటిలో ఒక్కటి కూడా లేదు. లేచి తలుపు తెరిచి చూడు, పొగమంచు తొలగిపోయి ఉంటుంది. లేచి చూశాను. నిజమే, అంతా నిర్మలంగా ఉంది. శనివారం నాడు జార్జ్ ముల్లర్ క్యూబెక్ సిటీలో ఉన్నాడు. ఆయనపై ప్రేమ ఉంటే ఆయన వాగ్దానాన్ని నమ్ముదాము. ప్రభువు మదిరములో బ్రతకంతా కాంతిమయమే. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లో అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం గల దేవ, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వందనములు, స్తోత్రములయ్యా. విశ్వాసంతో కూడిన ప్రార్థన జార్జ్ ముల్లర్ జీవితంలో మేము చూస్తూ వచ్చాం ప్రభువా. మా జీవితాల్లో విశ్వాసంతో కూడిన ప్రార్థనలు లేవని ఒప్పుకుంటున్నాం ప్రభువా. అయితే తండ్రి, నీ వాక్య ప్రకారం అడుగుతున్నాం తండ్రి, మా విశ్వాసాన్ని వృద్ధి పొందింపమని వేడుకొంచున్నాం ప్రభువా. అయ్యా, నీ బిడ్డలు ఏ విధంగా, నీ భక్తులు ఏ విధంగా నీ యందు విశ్వాసం ఉంచి ఆ ప్రకారంగా వాళ్ళు విశ్వాస జీవితంలో ఆశీర్వదించబడుతూ వచ్చారు, అభివృద్ధి పొందుతూ వచ్చారు. మేము కూడా అభివృద్ధి పొందేట్లుగా నీ కృప, నీ సహాయం మాకు అందరికీ దయచేయమని వేడుకొంచు. ఎడారిలో సెల్ల ఎడయారిలో సెలయేర్లు వింటున్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారికి ఉన్న ప్రతి విధమైన అవసరత అక్కర తీర్చమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినం ప్రభువా, మా భారతదేశంలోని సువార్థికులను బట్టి, పాస్టర్ గారులను బట్టి, సేవకులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారెంతో వ్యయ ప్రయాసలతో తండ్రి ఆయా ప్రాంతాలకెళ్ళి కొండల్లోకి, లోయల్లోకి, అరణ్యాల్లోకి ఎవరు కూడా చేరలేని ఆ ప్రజల మధ్యకి వారు వెళ్ళి సేవ చేస్తుంటుండగా ప్రభువా, ఆ సేవను దీవించినయ్యా. అలాగున ప్రభువా, అడవి జంతువుల నుంచి వారిని కాపాడమని వేడుకొంచున్నాం ప్రభువా. దుష్ట మృగాల నుంచి కాపాడమని వేడుకొంచున్నాం ప్రభువా. హాని చేసే మనుషుల నుంచి నువ్వు కాపాడమని వేడుకొంచు. అలాగున ప్రభువా, ప్రతి ఒక్కళ్ళు నీవే నిజమైన దేవుడు, రక్షకుడు అని తెలుసుకునే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.